Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే అనుకోకుండా హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మా పెద్దనాన్న గారు వాళ్ళది గృహప్రవేశం ఉందని చెప్పి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ 1 మంత్ బ్యాక్ అయితే వెళ్ళామండి. ఇప్పుడు మళ్ళీ అనుకోకుండా గృహప్రవేశం అయితే పెట్టుకున్నారు, ఇంక అందుకని చెప్పి వెళ్తున్నాము. దారిలో అయితే మేము ఇక్కడ మద్రాస్ ఫిల్టర్ కాఫీ దగ్గర అయితే ఆగామన్నమాట. అయితే కాఫీ చాలా బాగుంటుందని చెప్పి మా చిన్నాన్న అయితే చెప్పారు. ఇంకా సరే ఒకసారి టేస్ట్ చేద్దాం కదా అని చెప్పి అయితే ఆగాము. సో ఇంకా ఇక్కడ చిన్నాన్న అయితే ఆర్డర్ చేసేస్తున్నారు ఎవరెవరికి ఏమేమి కావాలో. ఇంకా అలాగే ఇక్కడ బిస్కెట్స్ కూడా ఒకటి చాలా బాగుంటాయండి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇవేనండి ఆ బిస్కెట్స్ అయితే చాక్లెట్ ఫ్లేవర్, అలాగే చాక్లెట్ చిప్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతాయి అనమాట ఈ బిస్కెట్స్. ఇంకా ఇక్కడైతే మా కాఫీ కూడా వచ్చేసింది, అందరం కూడా టేస్ట్ చేసేస్తున్నాము. కాఫీ అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ వీళ్ళు ప్లాస్టిక్ గ్లాసెస్ లో కాకుండా ఇలా స్టీల్ గ్లాసెస్ లో అయితే ఇస్తున్నారండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడైతే మేము మా కాఫీ ఫినిష్ చేసేసుకుని మా జర్నీ కూడా కంటిన్యూ చేస్తాము. ఇక్కడైతే మృదుల వాడి క్రియేటివిటీ అంతా వాడి నన్నైతే ఒక పిక్ తీశాడు. చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంటి దగ్గర అయితే రేష్విక వాళ్ళ చిన్నాన్ని చూసి చాలా సిగ్గుపడిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఎలా చేస్తుందో చూడాలి.
ఏం చేస్తున్నావు?
లారీ ఏదో చూడు, రేష్వి లారీ చూడు ఎంత లారీ.
రేషి చిన్న నిన్నే చూస్తున్నారు.
అటు చూడకు, ఇటే చూడు.
రేషి చిన్న నిన్నే చూస్తున్నారు. అంగో చూసే తలదించుకో.
ఓయ్ అవి ఎలిఫెంట్.
ఇంకా ఇదైతే హైదరాబాద్ వెళ్ళిపోయిన నెక్స్ట్ డే అండి. ఆ రోజు నైట్ అయితే మేము మా చెల్లి వాళ్ళ దగ్గర ఉండిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ మా పెద్దనాన్న గారి ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే రేష్విక ఫన్నీగా చెప్తోంది చూడండి.
సన్ రూఫ్ ఓపెన్ చేయనా?
ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుందండి. ఇంకా పిల్లలు అయితే సన్ రూఫ్ అది ఓపెన్ చేసేసుకుని ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ మా పెద్దనాన్నగారి ఇంటి వరకు వచ్చేసాము. ఆల్రెడీ నేను లాస్ట్ మంత్ వచ్చినప్పుడు మా పెద్దనాన్నగారి ఇల్లు అని చెప్పి మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను. చూడకపోతే ఒకసారి చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చాక ఆ రోజు ఈవినింగ్ అయితే పిల్లలందరూ చాలా బాగా ఆడుకున్నారండి. అవన్నీ కూడా నేను వీడియో రా వీడియోసే పెట్టేస్తాను, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు.
గుమ్మడి పండు వీరి పేరేంటి? దీనికి పేర్లు తెలీదు పాపం. ఎవరో ఒకరు పేరో పేరు చెప్పే.
శ్రీనిక మళ్ళీ దోమకు తేలే వస్తారు బయటికి.
మళ్ళీ అందరిని ఐదుగురిని పట్టుకుని తెచ్చేయి, పట్టుకుని తీసుకొచ్చేయి.
పిలుచుకుంటే వెళ్ళు. మృదులు ఎక్కడున్నావు, తనే ఎక్కడున్నావు అన్నాడు.
Where are you?
అది చూడు అక్కడి నుంచి రేష్మి హాయ్ అని. కాదు రా, వాళ్ళందరూ ఎక్కడున్నారు ఎత్తుదాం అంటుంది.
వర్మ గారు బాగున్నారా? ఇప్పటికి దొరికావు నువ్వు.
ఒప్పేసుకో.
హాయ్, ఏం చేస్తున్నారు కిచెన్లో? ఇంకా ఇక్కడైతే అందరం డిన్నర్ ఫినిష్ చేసేసుకుని సరదాగా కూర్చుని మాట్లాడుకుంటున్నాము. ఇంకా పిల్లల్ని పడుకోమంటుంటే ఇప్పుడైతే గోరింతాకు కావాలి అని చెప్పి అందరూ ఒకేసారి వచ్చేసారు. ఈవినింగ్ పెడతామంటే ఒక్కళ్ళు కూడా రాలేదండి. ఇంకా ఇప్పుడైతే అడుగుతున్నారనమాట. సో ఇంకా ఇక్కడైతే మా చెల్లి ముగ్గులు పెట్టేస్తోంది. నెక్స్ట్ డే మార్నింగే గృహప్రవేశం అనమాట. సో అందుకని చెప్పి ఇప్పుడే పెట్టేస్తున్నారు. శ్రావణి, ఇటు చూడు, ఒక్కసారి చూడమ్మా. ఇవన్నీ నువ్వే వేసావా? Wow, so nice baby. చాలా కష్టపడింది మా చెల్లి. ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చూపించానండి. అప్పుడైతే కొంచెం చిన్నగా పూసాయి, ఈసారి అయితే చాలా పెద్దగా పూసాయి అనమాట. మళ్ళీ రేపు సాయంత్రం పెద్దనాన్న వాళ్ళు అయితే పడిపూజ చేసుకుంటున్నారు. సో అప్పుడు కోసేస్తారు కదా అని చెప్పి ఇప్పుడైతే చూపించేస్తున్నాను. అలాగే ఇక్కడ డెకరేషన్ వాళ్ళు కూడా వచ్చి డెకరేషన్ కూడా స్టార్ట్ చేస్తారండి. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clockకే గృహప్రవేశం టైం అనమాట. సో ఇక్కడ ఇంకా డెకరేషన్ అది అయిపోయాక మీకు కూడా చూపిద్దాం కదా అని చెప్పి అయితే చూపిస్తున్నాను. ఇల్లు అయితే ఇదండి, కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయింది. లోపల కొన్ని ఇంటీరియర్ డిజైన్స్ అవి అయితే ఉన్నాయి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా నేనైతే మార్నింగ్ 4 o'clock అయితే వెళ్ళలేదండి, నేను మా చెల్లి వాళ్ళు, ఎందుకంటే పిల్లలతో ఉన్నాం కదా. సో ఇంకా టైమింగ్స్ కుదరట్లేదని చెప్పి మేమైతే వెళ్ళలేదు. మమ్మీ వాళ్ళు వాళ్ళు అయితే అన్నీ చూసుకున్నారు. ఇంకా మార్నింగ్ అయితే నేను ఇల్లు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇందులోనే ఈ ఇంటి హోమ్ టూర్ కూడా చూపించేస్తాను. ఈ హౌస్ అయితే 3 స్టేర్స్లో కట్టుకున్నారండి. డూప్లెక్స్ బిల్డింగ్ మోడల్లో అయితే కట్టుకున్నారనమాట. సో కింద వచ్చేసి ఓపెన్ హాల్, అలాగే కిచెన్ అనమాట. సో మార్నింగ్ ఇక్కడే పూజ జరిగింది. అలాగే నెక్స్ట్ హోమం కూడా ఉంది. ఇంకా ఇప్పుడైతే మనం పైకి వెళ్ళిపోయి ఇల్లు ఎలా ఉందో చూసేద్దాము, పదండి. ఇల్లంతా కూడా చాలా బాగా డిజైన్ చేసుకున్నారండి పెద్దనాన్న వాళ్ళు అయితే. ఇంకా ఇంటీరియర్ వర్క్ అంతా అయిపోయాక ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది హౌస్ అంతా కూడా. ఇంకా ఇప్పుడైతే పైకి వచ్చేసాము. సో రైట్ సైడ్ కనిపించేవి రెండు కూడా బెడ్రూమ్స్ అనమాట. ఇటు లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉన్న దగ్గర అయితే లిఫ్ట్ వస్తుందండి. ఇక్కడైతే మనకు పైనుంచి హాల్ కనిపించేలాగా ఓపెన్ స్పేస్ అయితే ఉంచుకున్నారు. సో ఇప్పుడైతే బెడ్రూమ్స్ చూద్దాము. Attached bathroom and balcony, 2 bedrooms కి కూడా అలాగే వచ్చిందండి. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఒక రూమ్లో అయితే నేను మీకు చూపించేస్తాను. ఇంకా వర్క్ అంతా అయితే కంప్లీట్ అవ్వలేదు, జస్ట్ పై పైన చూపిస్తున్నాను అంతే. ఇక్కడ నుంచి పై స్టేర్కి వెళ్ళడానికి అయితే అవుట్ సైడ్ నుంచి ఇచ్చుకున్నారండి మెట్లు అవిని. సో నాకైతే ప్లానింగ్ చాలా బాగా నచ్చింది. అసలు సపరేట్గా మళ్ళీ పైకి వెళ్ళడానికి ఇలా బయట నుంచి ఇచ్చారు. స్పేస్ ఎక్కడా కూడా వేస్ట్ అవ్వలేదు. ఇంకా నేనైతే ఇక్కడ హోమం అంతా చూపిస్తున్నాను. అక్కడైతే హోమం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. పెద్దనాన్న వాళ్ళు స్వాములందరూ కలిసి హోమం కూడా స్టార్ట్ చేసేసారు. సో అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను. చాలా బాగా జరిగిందండి హోమం కూడాని.
సో ఇంకా ఇప్పుడైతే మనం పై స్టేర్ కూడా వెళ్దాము. అక్కడ ఎలా ఉంటుందో రూమ్ అది కూడా నేను మీకు చూపిస్తాను. నేను మా కజిన్ అయితే వచ్చేసాము. పైనుంచి వ్యూ అయితే ఇలా ఉందండి. ఇదైతే పాత హౌస్ అనమాట. సో ఇదైతే మనకి కొత్త ఇంటికి ఎంట్రన్స్. సో ఎదరు కూడా మనకి సాయంత్రం పడిపూజ ఉందని చెప్పాను కదా, సో దానికి కూడా డెకరేషన్స్ అవి అయితే స్టార్ట్ అయిపోయాయి. టెంట్ అవి వేసేసారు. ఇంకా ఇక్కడైతే పైన రూమ్ అయితే ఇలా ఉందండి. ఓపెన్ హాల్ ఒకటి వదిలేసుకుని బెడ్రూమ్ అయితే ఒకటి ఇచ్చారు. అలాగే బయట కొంచెం ఓపెన్ స్పేస్ లాగా వదిలేసుకున్నారనమాట, ఎప్పుడైనా చిట్ చాట్స్ అవి చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి. సో పైనుంచి వ్యూ అయితే ఇలా ఉందండి. ఒక పక్కన టిఫిన్స్ కూడా రెడీ అయిపోతున్నాయి. పదండి.
Can we go to that park?
Yeah, go.
వేడి వేడిగా ఉంది.
ఇంక ఇప్పుడు మీకైతే నేను హోమ్ టూర్ అంతా కూడా చూపించేశానండి న్యూ హౌస్ది. సో అందరూ టిఫిన్స్ అయితే చేసేస్తున్నారు. మనం కూడా వెళ్ళి అసలు ఏమేమి వెరైటీస్ ఉన్నాయో చూద్దాము. అలాగే గృహప్రవేశానికి స్పెషల్గా 2 ఐటమ్స్ అయితే ఉంటాయి. అవి మీలో ఎవరికన్నా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మాకైతే గృహప్రవేశానికి ఖచ్చితంగా అనుములు అలాగే కుడుములు అయితే చేస్తారనమాట. సో అసలు అనుములు అంటే ఏంటి, ఎందుకు చేస్తారో మా కన్నమ్మ అయితే చెప్పేస్తుంది. పదండి విందాము.
చెప్పు.
వైరామా.
చెప్పేంటి?
వీటిల్ని అనుములు అంటారండి. ఇవన్నీ గృహప్రవేశం అప్పుడండి కంపల్సరీ ఇవి ఉండాలండి.
చూసారు కదండి, మా కన్నమ్మ అయితే కొంచెం సిగ్గుపడుతూ చెప్పేసింది. సో గృహప్రవేశానికి ఖచ్చితంగా అనుములు అయితే చేసుకుంటాము. ఎక్కడికి? నా దగ్గరికి వస్తున్నావా? రేషి అక్కడి నుంచో, అక్కడి నుంచో, శ్రీ అక్కడి నుంచో.
ఒకసారి అంటే పెట్టు.
పెట్టు.
ఒక ముద్దే.
నువ్వు పెట్టు నవ్య, శ్రావణ్ ఇది శ్రీకి పెట్టు. నీకు మైక్ తేవడం మర్చిపోయాను నేను. మా ఫ్యామిలీ అంతా ఒక్కచోట కలిసామంటే అసలు మామూలుగా ఉండదండి, ఫుల్ ఫన్ అనమాట. సో ఇక్కడైతే మేము ఫ్లవర్స్ దగ్గర ఫోటో షూట్స్ కూడా పెట్టుకున్నాము. ఇక్కడైతే మేము దిగిన కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. అసలు మేము ఫొటోస్ దిగేదానికన్నా మా మమ్మీ వాళ్ళైతే ఇంకా ఎక్కువ ఫొటోస్ దిగారండి. ఆ రోజైతే ఫుల్ కాంపిటీషన్ అనమాట. మేము దిగుదామని వెళ్ళేసరికి వాళ్ళైతే ప్లేసెస్ సెలెక్ట్ చేసేసుకుని వాళ్ళే దిగిపోతున్నారు ఫస్ట్ అయితే. ఇక్కడైతే ఒక గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పి పిల్లలందరినీ గ్యాదర్ చేసామండి. కానీ వాళ్ళైతే ఎప్పుడు వెళ్ళిపోదామా పప్పీస్ దగ్గరికనైతే ఉన్నారనమాట. సో చూసారు కదా, ఫోటో దిగ్గానే వచ్చేసారు మళ్ళీ వీటి దగ్గరికి. ఈ పప్పీస్ అయితే మా పెద్దనాన్న వాళ్ళ పెట్ డాగ్ వండి, చార్లీ అని ఉంటుందన్నమాట. పాత వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది.
నువ్వెవరో తెలవరా నాకు, కాకపోతే పేర్లు మర్చిపోతున్నాను.
చెప్పు, పేరు చెప్పు.
ఎవరు?
వినయ.
వినయ.
అమ్మమ్మ ఇటు చూడు. మిడిల్లో ఉన్నవాడైతే మా పెద్దమ్మమ్మ అండి. మా అమ్మమ్మ వాళ్ళు మొత్తం 9 మెంబర్స్ అనమాట. 7 అమ్మాయిలు, 2 అబ్బాయిలు. సో మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ. ఇంకా ఇక్కడైతే వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ప్యాకింగ్స్ అయితే స్టార్ట్ చేస్తాము. సో ఫొటోస్ అన్నీ అయిపోయాక ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. భోజనాలు చేసి వెళ్ళిపోతారు కదా, ఇంకా వాళ్ళకైతే ఇద్దామని చెప్పి ప్యాక్ చేసేస్తున్నాము. ఇవన్నీ ప్యాక్ చేసాక ఇంకా లంచ్ టైం కూడా అయిపోయిందని చెప్పి మేము కూడా లంచ్ తినడానికి అయితే వెళ్ళిపోయామండి. కజిన్స్ అందరం ఒకేసారి తిందామని చెప్పి అయితే కూర్చుంటున్నాము. సో ఇక్కడైతే నన్ను ఫుల్ ఆట పట్టిస్తున్నారు మా మరిది గారు వాళ్ళు. ఇంకా ఇక్కడైతే పిల్లల్ని మేము రెడీ చేస్తామన్నమాట. పడిపూజకు టైం కూడా అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే మొత్తం అందరం కూడా స్వామివారికి పువ్వులు అవి సపరేట్ చేస్తున్నాము. యాక్చువల్లీ ఇక్కడైతే పడిపూజ అంతా కూడా స్వాములే డెకరేషన్స్ అవన్నీ చూసుకుంటున్నారనమాట. సో వీళ్ళు ఇక్కడ ఫ్లవర్స్ అవి సపరేట్ చేస్తుంటే మేము కూడా చేయమా అని అడిగాము. సో సరే చెయ్యండి, ఏమీ అవ్వదు అన్నారు. ఇంకా సరే అని చెప్పి ఎంతో కొంత మన వంతు సేవ కూడా చేసినట్టు ఉంటుంది అని ఇంకా మమ్మీ వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఇంకా కన్నమ్మ కూడా వచ్చేసింది. ఇంకా వీళ్ళిద్దరిని పీటల మీద కూర్చోమని అయితే పూజ కూడా స్టార్ట్ చేస్తారనమాట. మీలో ఎంతమందికి పడిపూజ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలా బాగుంటుంది పడిపూజ, ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట ఎవ్రీ ఇయర్. మా పెద్దనాన్నగారు అయితే ఎవ్రీ ఇయర్ మాల అయితే వేసుకుంటారండి. వాళ్ళైతే ఇంకా వాళ్ళ ఆఫీస్ దగ్గరే పడిపూజ అది చేసుకుంటారు. కానీ ఈ ఇయర్ అయితే ఇంకా గోప్రవేశం పెట్టుకున్నారని చెప్పి ఇక్కడైతే ఫుల్ అరేంజ్మెంట్స్ అవి చేసుకుని ఇంక ఇక్కడే పడిపూజ కూడా చేసుకున్నారనమాట. ఇంకా ఇక్కడైతే ముందుగా పెద్దనాన్నతోని కన్నమ్మతోని గణపతి పూజ అయితే చేయిస్తున్నారు. ఈ పూజ అయిపోయాక అయ్యప్ప స్వామి విగ్రహం అయితే ఇక్కడ పెట్టి మొత్తం అభిషేకాలు అయితే ఆ విగ్రహానికే చేస్తారనమాట.
సకల చరాచరములో సృష్టికర్తలందరూ ముందు నిన్ను కొలచి పొందేరు లాభము.
ఇంకా ఇక్కడైతే అయ్యప్ప స్వామి మెట్ల మీద కర్పూరం అది పెడుతున్నారండి. లాస్ట్లో వెలిగిస్తారు కదా, అందుకని చెప్పి ఇక్కడ అరేంజ్మెంట్స్ అవి చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే మనకి విగ్రహం కూడా తీసుకొచ్చారు అభిషేకాలు అవి చేయడానికి. ఇంకా ఇక్కడైతే మనం విగ్రహానికి అభిషేకం అది చేసి బొట్లు అవి పెట్టేశాక పువ్వులు అవి కూడా సమర్పిస్తున్నారు.
స్వామి శరణమయ్యప్ప.
ఇక్కడైతే మీకు నేను మండపం అది చూపిస్తానండి. మనకి స్టార్టింగ్లో అయితే కంపల్సరీ గణేష్ కాబట్టి గణేష్ విగ్రహం అయితే పెట్టారు. పక్కనే మనకి కుమారస్వామి, అయ్యప్ప స్వామిని కూడా పెట్టారనమాట. అలాగే మనకి ఇక్కడ అయ్యప్ప స్వామి కిందనే మెట్లంతా కూడా ఫ్రూట్స్తో అలాగే పువ్వులతో డెకరేషన్ చేశారు.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
పాలాభిషేకం స్వామికే, పాలాభిషేకం
స్వామికే. హరికయ్యా పెరుగాభిషేకం, శాస్తాకయ్యా పెరుగాభిషేకం.
పెరుగాభిషేకం
స్వామికే,
పెరుగాభిషేకం.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప. వరికయ్యా నెయ్యాభిషేకం, శాస్తాకయ్యా నెయ్యాభిషేకం.
పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప. ఎవరికయ్యా తేనాభిషేకం, శాస్తాకయ్యా తేనాభిషేకం. శాస్తా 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 సన్నిధిలో అభిషేకం.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఇక్కడైతే స్వామి దగ్గర కర్పూరం అది వెలిగించడానికి తమలపాకులు అవి అయితే పెడుతున్నారండి. సో ఇది కూడా చాలా బాగుంది. నేనైతే ఇప్పుడు దాకా చూడలేదు. హారతి నార్మల్గా ఇస్తారనుకున్నాను, కానీ ఇక్కడైతే మొత్తం కర్పూరం పెట్టేసి స్వామివారికి అయితే నీరాజనం సమర్పిస్తున్నారు. ఇక్కడ ఇంకా కర్పూరం అది సమర్పించేశాక అయితే స్వామివారికి నెక్స్ట్ అవి తీసేస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ అక్కడ పంచామృతాలతో అలాగే పువ్వులతో అభిషేకం అది చేయాలి కదా, అందుకని మొత్తం క్లియర్ చేసేస్తున్నారు.
రాముని గుడి కట్టేదాకా నిదురపోకురా. పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరునిగా, మన భారతదేశపు పౌరునిగా.
ఇక్కడైతే ఫ్రూట్స్తోనూ డ్రై ఫ్రూట్స్ అన్నిటితోనూ పంచామృతం అయితే కలిపారండి. వాటితో అయితే ఆ స్వామివారికి స్వాములందరూ కూడా అభిషేకం చేస్తున్నారు.
శరణమయ్యప్ప.
ఏడు జన్మలకు వీడని తోడని నిన్ను నమ్మిన నీ నిజ భక్తులా.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప.
కొండల్లో కొలువై నీ ఉన్నావు,
శబరిమలై కొండల్లో కొలువై నీ ఉన్నావు,
నీలిమలై కొండల్లో నిలిచి ఉన్నావు. ప్రకృతంతా నీ కోసం పరవశించిపోయింది,
ప్రకృతంతా నీ కోసం పరవశించిపోయింది.
చామంతులు పూబంతులు కాసి విరగబూసాయి,
చామంతులు పూమంతులు కాసి విరగబూసాయి.
ప్రకృతంతా నీ కోసం పరవశించిపోయింది,
ప్రకృతంతా నీ కోసం పర్వతులు పూమంతులు కాసి విరగబూసాయి.
నీ మెడలో చేరాలని నీ సేవలు ఉండాలని,
నీ మెడలో చేరాలని నీ సేవలు చేయాలని,
నీ మెడలో ఉండాలని నీ సేవలు చేయాలని,
నీ మెడలో ఉండాలని నీ సేవలు చేయాలని. అయ్యరా రా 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 రా.
స్వామి అయ్యప్ప
గులాబీ పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
వందనము వందనమయ్యా మా స్వామి అయ్యప్ప.
వందనము వందనమయ్యా మా స్వామి.
మాతల వందనమయ్యా,
మణికంఠుల వందనమయ్యా, మంజు మాతల వందనమయ్యా.
స్వామి మల్లె పువ్వుల వందనమా మా స్వామి అయ్యప్ప.
మల్లె పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప. అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప.
శరణమప్ప అయ్యప్ప. స్వామి
అయ్యప్ప.
అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెస్తున్నాము
అందరికీ పడిపూజ నచ్చిందా అండి? నచ్చినట్టయితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఎలా అనిపించిందో. ఇంకా ఇక్కడైతే పూజ అంతా అయిపోయాక స్వాములందరికీ కూడా టిఫిన్స్ అవి పెడుతున్నారనమాట. ఇక్కడైతే స్వాములకి మొత్తం అంతా వడ్డించేశాక అయితే మాకు కూడా ఇంకొక సైడ్ వడ్డనలు అవి స్టార్ట్ చేస్తారండి. ఇంకా మేమైతే ఒక్కొక్కరం ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసేసుకుని నమస్కారం చెప్పుకుని అయితే ఇంకా టిఫిన్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మండపం అంతా ఎలా ఉందో మీకు నేనైతే చూపించేస్తానండి. సో స్వామివారికి అయితే నేను పువ్వులు అవి సమర్పించేసుకుని నమస్కారం చేసేసుకుని అయితే అందరూ బాగుండాలి అని చెప్పి చెప్పుకుంటున్నాను. మీకు మండపంలో కనిపిస్తున్నవి అరిటాకులతో చేసినవి ఉన్నాయి కదండి, అవైతే వాళ్ళు హ్యాండ్ మేడ్ ఇక్కడే చేశారు. మార్నింగ్ బయట నుంచి వచ్చిన వాళ్ళకైతే తాంబూలం అవి ఇచ్చేసారండి. ఇంక ఇప్పుడు ఇంట్లో వాళ్ళకైతే ఇస్తున్నారనమాట. ఇక్కడ కన్నమ్మ, మమ్మీ వీళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే కన్నమ్మ వాళ్ళందరూ తీసేసుకుంటున్నాక ఇంకా మమ్మీ ఇంకా చెల్లి వాళ్ళు కూడా టిఫిన్స్ అవి చేసేసి వస్తున్నారనమాట. సో ఇంకా వీళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు. ఇంకా వీళ్ళైతే తాంబూలం అది తీసుకుని స్టార్ట్ అయిపోతున్నారు. మళ్ళీ నెక్స్ట్ డే వీళ్ళిద్దరికి కూడా ఆఫీస్ అది ఉందని చెప్పి అయితే ఇంకా రేష్విక మమ్మీ కూడా టిఫిన్స్ అవి చేసేసి వచ్చేసారనమాట. ఇంకా మమ్మీకి కూడా ఇక్కడ కన్నమ్మ తాంబూలం అది ఇచ్చేస్తుంది.
ఇంకా నువ్వే మిగిలేవన్నయ్యా.
ఇంకా నేను కూడా టిఫిన్స్ అవి చేయడానికి అయితే వచ్చేసాను. సో టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి, పంచామృతం అయితే సూపర్ ఉందండి. ఇక్కడైతే నేను మీ అందరికీ కూడా ఒకరిని పరిచయం చేస్తాను. మా పెద్దనాన్న వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు అనమాట. సో తినైతే పెద్ద అమ్మాయి, వీళ్ళిద్దరూ కూడా యూకేలోనే ఉంటారు. అక్క అయితే వచ్చింది. సో ఇంకా ఇక్కడతో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా అందరూ వెళ్ళిపోయారనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe for more videos. Thank you all.